భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమించుచున్నాను. నీ దేశాన్ని ప్రేమించకుండా నీ దేశాన్ని వ్యతిరేకించే ఆలోచన క్రైస్తవుడా నీకుందా? చెప్పాలి సేవకులు. లేదు, ఎప్పటికీ రాదు. ఎందుకంటే దేశానికి ఉత్తమమైన సేవలు అందించిన వాడే క్రైస్తవుడు. ఈరోజు ఆకువీడులో మిషనరీ హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ వ్యవస్థ లేనప్పుడే మిషనరీ హాస్పిటల్ అక్కడ ఏర్పాటు చేయబడింది. మిషనరీ హాస్పిటల్ ద్వారా ప్రజల్ని బ్రతికించారా? మతాన్ని చూసి చంపేశారా? 1837వ సంవత్సరానికి వెళితే భారతదేశంలో ఏ కళాశాలలు ఉన్నాయి? భారతదేశంలో గవర్నమెంట్ ద్వారా నడిపింపబడేటటువంటి ఏ కాలేజీలు ఉన్నాయి? ఎయిడెడ్ స్కూల్స్ అన్ని కూడా ఎవరు పెట్టారు? ఈ భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు పెట్టారు. దేశానికి ద్రోహం చేయాలనుకుంటే నీ బిడ్డల్ని చదివించాలనేటటువంటి ఆలోచన క్రిస్టియన్ మిషనరీస్కి ఎలా వస్తుంది? ఆలోచించండి. కొంతమంది విష సంస్కృతిని అమాయకులైన ప్రజల మెదడులోనికి చొప్పిస్తున్నారు.